ఆమదాల వలసకు కూడా వచ్చింది. ఆమదాల వలసలో ఉన్నది ఎవరు? ఒక కళింగ కులానికి ఒక పెద్దగా ఉండి ఒక మంచి హోదా చేసి ఎక్స్ స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం గారు ఉన్నారు. తమ్మినేని సీతారాం గారికి కూడా తగిలింది సెగ. అయితే తమ్మినేని సీతారాం గారికే ఇవ్వాలా, మరొకరికి ఇవ్వకూడదా? ఇవ్వాలి, ఇంకొకరికి కూడా ఇవ్వచ్చు. తమ్మినేని సీతారాం గారు సీనియర్ లీడర్ కాబట్టి ఆయన తప్పించి ఇంకొకరికి ఇస్తే తప్పేం లేదు, కానీ ఆయనకి చెప్పి ఇవ్వాలి, నప్పించి ఒప్పించి మెప్పించి సీతారాం గారి ఆశీస్సులతో ఇచ్చేటట్టు చేయాలి. కానీ సీతారాం గారికి ఎగనిస్ట్గా ఫైట్ చేసేటట్టు ఒక నలుగురిని తయారు చేస్తారు అక్కడ. అయితే సీతారాం గారికి ఒకవేళ టికెట్ వద్దు అనుకుంటే మరి ధర్మాన ప్రసాద్కి ఎందుకు టికెట్, మరి కృష్ణదాస్కి ఎందుకు టికెట్? వీళ్ళ దగ్గర మాత్రం అభ్యర్థులు ఉండరు. నరసన్నపేటలో సెకండ్ క్యాడర్ చెప్పండి. ఇప్పుడు నరసన్నపేటలో టికెట్ ఇవ్వాలంటే ధర్మాన కృష్ణదాసుని తప్పించి ఎవరికి ఇవ్వాలి? కొడుక్కి ఇవ్వాలి, లేదా ఇంకొకడు లేడు, అలా సృష్టిస్తారు కదా. అదే శ్రీకాకుళానికి వస్తే ధర్మాన ప్రసాద్ తప్పిస్తే వాడు కొడుక్కి ఇవ్వాలి, కానీ ఇంకొకడు లేడు అక్కడ. ఉన్న వాళ్ళందరూ చంపేస్తారు, బ్రతకనివ్వరు, వాళ్లే ఉండేటట్టు చేసుకుంటారు. ఇలాంటి దుష్ట రాజకీయాలు చేసి వీళ్ళు గెలవాలి, వాళ్ళు గెలవాలి, అందరూ ఓడిపోవాలి, జిల్లా అంతా వీళ్ళ కంట్రోల్లో ఉండాలి.